ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి చొరవతోని 40 లక్షల రూపాయలతో ఈతకుంట గ్రామంలో నిర్మాణం పూర్తయిన బీసీ గౌడ కళ్యాణ మండపం సర్దార్ స్వరాయ్ పాపన్న గౌడ్ కళ్యాణ మండపం ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బీసీలకు అండగా నిలబడి అసలైన సాధికారతను అందించిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా సామాజిక సాధికారత, సామాజిక న్యాయం భావనలను నిజం చేస్తూ మహిళలకు పెద్దపీట వేస్తూ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ jaganmohanreddy అంటూ కొనియాడారు.
క్లీన్ చేసుకున్నారు, మొన్న హడావుడిగా చేసాం కనుక ఇవాళ భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఇంకా కాంపౌండ్ వాళ్ళు కావాలని అడిగారు, దాన్ని కూడా మంజూరు చేసి పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. అలాగే నిన్న నా దగ్గరికి వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు నా దగ్గర తిరిగి ముందు గోడలన్నీ కాంపౌండ్ ఇక్కడ ఒక 10 లారీల వరకు మరి 7 లారీలు ఈ యొక్క బొడ్డు కడుతుందంటే యుద్ధ ప్రాతిపదికన ప్రవహించి నిన్న పొద్దున ప్రవహించి సాయంత్రానికి పూర్తి చేసి అప్పచెప్పారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఇలా ఈ భవనం కానీ పూర్తి డబ్బు కానీ ఏ ప్రయోజనం కానీ ఇవాళ మరి వైఎస్ఆర్ పార్టీని చేయడానికి మేము గర్విస్తున్నామనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మరి ఇంకో మాట కూడా తెలియజేస్తున్నాం. ఎవరైతే మరి వేరే పార్టీ వాళ్ళు ఇప్పుడే ఒక బ్యానర్ కట్టారు, మేము 10 లక్షలు ఇచ్చాము. ఎవరికో పుట్టిన పిల్లల పేరు పెట్టుకునేటువంటి పద్ధతి నేను లేను. నేను చేసిన దానికి గౌరవంగా చేస్తున్నాను తప్ప ఎవరో చేసిన దానికి నా పేరు పెట్టుకోవాలని ఆలోచన నాకు లేదు. అట్లా ఆలోచన ఉంటే దాన్ని వారి విజ్ఞతగా వదిలిపెడుతున్నానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, నాకు ఆలోచన చిర్ల సోమసుందరరెడ్డి గారు ఏదైతే ఆయన రాజకీయంగా ఎప్పుడు మాకు వెన్నుగా తండ్రిగా ఉన్నటువంటి మీకు కట్టిస్తానన్నా మాట మీద నిలబడి అదే గట్టి మీద నుంచి మాట్లాడి వెళ్తున్నారు.